ముందుగా క్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.
కాబట్టి దూత వచ్చి చెప్తా ఉన్నాడు, ఇదిగో నీ ప్రార్థనలు, నీ ధర్మకార్యాలు దేవుడే జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అయితే నువ్వేం చేయాలనో చెప్తున్నానో చూడండి అంటూ ఐదో వచనంలో అంటున్నాడు, ఇప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము. అతడు సముద్రపు దరినున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగియున్నాడని అతనితో చెప్పెను. ఏమంట? అయితే నువ్వు చేయవలసింది ఏంటంటే తెలుసా, నీకు ఆ బోధ వినిపించాలి, నీకు ఆ రక్షణ సువార్త వినిపించాలి, ఆ రక్షకుడు ఎవరో తెలియాలి, నువ్వు బాప్తిస్మం ఎవరిలోకి పొందుతున్నావో, ఏ శరీరం అను సంఘంలోకి వస్తావో అది నీకు తెలియాలి, అది నీకు బోధింపబడాలంటే ఇదిగో యొప్పే పట్టణంలో ఎవరున్నారు? సీమోనను మారు పేరు గల పేతురు అనే ఒక అపోస్తలుడు ఉన్నాడు. నువ్వు వెంటనే మనుషుల్ని పంపించి ఆ పేతురుని నువ్వు కైసరియా పట్టణంలో నీ ఇంటికి రప్పించుకో, నీ ఇంటికి రప్పించుకో, అతడు నీకు బోధిస్తాడు. అతని బోధను నువ్వు విశ్వసిస్తే, అతని మాటలు నువ్వు నమ్మితే, అతని చెప్పిన విధానంలో నువ్వు చేస్తే నీవు రక్షింపబడతావు. ఇదిగో అతను ఎక్కడున్నాడో తెలుసా? యొప్పే పట్టణంలో సీమోను అనే ఒక చర్మకారుడు ఉన్నాడు. అతని ఇంట్లో అతను బస చేస్తున్నాడు, అక్కడికి పంపించు అని చెప్పేసి వెళ్ళిపోయాడు దూత. ఏడవ వచనంలో అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకుని ఉండి వారు కనిపెట్టుకుని ఉండు వారిలో భక్తి పరుడొక భక్తి పరుడగు ఒక సైనికుని పిలిచి వారికి ఈ సంగతులన్నీ వివరించి వారిని యొప్పేకు పంపెను. మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణంనకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదికెక్కెను. ఏం జరిగిందంటే దూత వెళ్ళిపోయాడు చెప్పేసి వెంటనే ఆ శతాధిపతి ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న పనివారిలో ఇద్దరిని పిలిచాడు, ఇటు రండి అని చెప్పి తన దగ్గర ఉన్న సైనికుల్లో ఒక భక్తిపరునిగా ఉన్నాడంట. చూడండి, కొర్నేలు ఎంత గొప్ప భక్తిపరుడంటే తాను మాత్రమే నీతి క్రియలు, తాను మాత్రమే ధర్మకార్యాలు చేసేవాడై ఉండి కాక తన ఇంటి వారందరితో కూడా ధర్మకార్యాలు చేయిస్తూ, ప్రార్థనలో జీవింపజేస్తూ, నీతి క్రియలు చేయిస్తూ, ఆ తర్వాత తన సైనికుల్లో కూడా తన కింద వంద మంది ఉన్నారు కదా, వాళ్ళని కూడా దేవుని మార్గంలో నడిపిస్తున్న గొప్ప క్యారెక్టర్ అండి, గొప్ప వ్యక్తిత్వం. చూడండి ఎంత భక్తికరమైన జీవితము. ఆ విధంగా ఉండాలండి. ఒక అన్యుడే, యూదుడు కాదు, అన్యుడే, ఇంతకుముందు విగ్రహారాధన చేసిన వాడే, ప్రతిమలకు సాష్టాంగపడి నమస్కరించిన వాడే. కానీ యూదుల దేవుడు గొప్పవాడు, యూదుల ఆజ్ఞలు గొప్పవి అని తెలుసుకొని తాను నీతిక్రియలు చేస్తూ, ధర్మకార్యాలు చేస్తూ, తన ఇంటి వారితో చేయిస్తూ, తన ఎదు తన యొద్ద ఉన్న సైనికుల్ని కూడా భక్తి పరులుగా మారుస్తున్నాడు, దేవునికి విధేయులుగా మారుస్తున్నాడు, దేవునికి ప్రార్థన చేసే వాళ్ళుగా, ప్రార్థనాపరులుగా మారుస్తున్నాడు. మరి నేడు మనము దేవుణ్ణి నమ్ముకున్నాము, మనం ఎంతమందిని మారుస్తున్నాం? మనం ఎంత భక్తికరమైన జీవితం చూపిస్తున్నాం? మనం ఎంత ప్రార్థనాపరమైన జీవితం చూపిస్తున్నాం? మనం ఎవరిని మారుస్తున్నాం?
మన భక్తికరమైన జీవితము, భక్తిపరమైన జీవితము ఎవరికైనా మాదిరిగా ఉందా? లేకపోతే మనల్ని చూసి అవహేళన చేస్తా ఉన్నారా? గమనించుకోవాలండి. ఏమంటున్నాడంటే సైనికులు పిలిచి వాళ్ళకి ఈ సంగతులన్నీ చెప్పాడు. ఇదిగో దేవదూత నాకు దర్శనమందు కనిపించాడు, అతను ఈ విధంగా చెప్పాడు, నా ధర్మకార్యాలు నీతి కార్యాలు దేవుని ఎదుట జ్ఞాపకార్థంగా ఉన్నాయంట, కానీ నేను యొప్పే అనే పట్టణంలో సీమోనను మారు పేరు గల పేతురిని పిలిపించుకోవాలంట. ఇదిగో మీరు త్వరగా వెళ్ళండి, మీ ముగ్గురు త్వరగా వెళ్ళండి, అతను ఎక్కడున్నా కానీ ఆ సీమోనను చర్మకారుని ఇంట అతను ఉన్నాడు, మీరు వెళ్ళి అతనికి తెలియజేయండి అనే విషయము, ఈ విషయాన్ని తెలియజేయండి అన్నప్పుడు వారందరూ వెళ్ళారు. యొప్పే పట్టణానికి వెళ్ళి అక్కడున్న వాళ్ళని కనుక్కుంటున్నారు. ఇదిగో సీమోనను మారు పేరు గల పేతురు అనేవాడు ఇక్కడ ఉన్నాడంట కదా, అతను చర్మకారుడైన సీమోని ఇంట ఉన్నాడంట కదా, ఆ ఇల్లు ఎక్కడ, ఆ ఇల్లు ఎక్కడ అని తెలుసుకొని ఆ ఇంటి దగ్గరికి వెళ్ళారు.